Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. అకాల వర్షాలకు నష్టపోయిన ప్రతి ఒక్కరిని ప్రభుత్వం ఆదుకుంటుందని, మాటలకే గాని చేతలు లేవని బంధం చెరువు కింది బాధిత రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కొసకట్ట వరకు వచ్చి ఫోటోలకు ఎమ్మెల్యే రామచంద్రు నాయక్ ఫోజులిచ్చిపోయారని ఆరోపించారు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గంలోని నరసింహులపేట, దంతాలపల్లి మండలాల్లో పర్యటించిన ఎమ్మెల్యే ఇటీవల కురిసిన అకాల వర్షాలకు నష్టపోయిన ప్రాంతాలను పరిశీలించారు.
వచ్చినట్టు కట్ట మీద కట్ట మీద చక్కదనంగా ఇదే రోడ్డు, ఇదే బాట నీకు, ఇదే బాట చక్కదనంగా.
ఇదే దారి ఉంటుంది, కట్ట మీద ఇదే దారి ఉంటుంది. చక్కగా రెండు రెండు గంటలు చూసుకొని చక్కగా అక్కడ ఎంత నష్టమైంది, ఎంత మేర పోయినా చూసుకుని పోతే మనిషికి రైతుకు సంతోషం అనిపిస్తుంది.
ఆడ ఎంత పోయింది ఏం సంగతి అనేది చూసుకోవా?
ఆయన వచ్చిండు ఇక్కడ దిగిండు పోయిండు అంటే ఎట్లుండి చెప్పది.
వచ్చిందంటే అందరికీ సంతోషం అనిపిస్తుంది. వచ్చిండామంటే వచ్చిండు, ఎందుకు వచ్చి
నేను ఇప్పుడు అన్న రమేష్ అన్న నువ్వు గీడికి తీసుకొచ్చి తీసుకుపోతావా? అదేనా నీ పద్ధతి?
ఏపడుతుంది ఎట్లా కట్ట
అన్ని కట్టి అనుడు.
మరి లేవా గుడి గవర్నమెంట్ కాకపోతే ఏమన్నట్టు? ఏ చెల్లులు తడతాయని దబా దబా కవర్లలో నుక్కోగానే సుఖమా?
నేను అన్న రమేష్ అన్న గీడికి వచ్చి తీసుకొని పోతావా?
ఆడి పోలేగా, ఇప్పుడు కట్ట దిగిన కాడి పోలే, కట్ట చూడాలి.
కట్ట దిగబడతలేదే, కట్ట దిగబడదు. ఇక ఈ మోపులు కట్ట చక్కదానికి అక్కడ రాబోతుంది.
ఎందుకు వచ్చినట్టు
జనం అందరు పోతారు, అందరు చూస్తారు, అందరు చూస్తారు. కట్ట మీద కట్ట దిగింది పడుతుంది.
ఊరికనే వచ్చి పోగానే అయిపోయినా అదే.
తర్వాత మరి మరి ఈ ఇసుక మేరలు ఎంత పడ్డది, ఎంత నష్టమైంది, పొలాలు ఎంత నష్టమైంది పడుతుంది. కరెంట్ తమ్మలు గుడి ఆడ కరెంట్ తమ్మల గుడి, కరెంట్ తమ్మల గుడినే చూసుకోవచ్చు.
ఏ ఇలా వాళ్ళంతా జనం కాదే. ఈ మాటలు మాట్లాడిన వాళ్ళే నీ పేరేంది, నువ్వు ఎట్లా అని ఫోటోలు దింపుకోవటం, చూడటం, పలానా ఆయన ఇగో గిట్లా అన్నాడు గట్లా అన్నాడు.
ఆ బావి బూడింది, ఆ బావి బూడిని చూసుకోవచ్చు.
ఎందుకు ఎందుకు రావద్దు అట్టాటోడు. కట్ట తెగిన కాడికి పోవాలా, చూడాలి.
ఇక్కడ చూసుకోవచ్చు. పొలాలన్నీ ఎంత నష్టం ఆపడతాను,
చూడాలి.
ఎందుకే
మరి
కొట్టుకుపోయింది ఆపడతాను, గండ్లు ఆపడతాను,
ఏమున్నది
ఈడ ఈడ
ఇల్లు
అని గిడికి వచ్చిండు?
ఏపడదు వాళ్ళకు,
ఆపడతాయి.
ఏ అట్టాటోడు రావద్దు.
ఈడ ఏపడదు సారు.
ఆడ రెండు గంటలు పడ రెండు గంటలు చూసుకోవచ్చు. ఆడ పోయి మాట్లాడి సమాధానం చెప్పుకొని పోవాలా.
ఆడ కట్టను చూడాలి, వచ్చినప్పుడు కట్టను చూడాలి.
చూసిపోవాలి.
ఎందుకే నేను గెలిపించింది నేను దీనికోసమేనా నిన్ను గెలిపించింది? జనం అంతా కూడి
రెండు రెండు అడుగులు అయితే
వ్యాపార దూరం ఉంది.
ఏపడుతున్నా కొద్ది దూరమే, ఒక పర్లంగు లేదు, రెండు పర్లంగు లేదు.
గాడే గా చెట్టు కాడికి అయితే మరి
ఆడికి వస్తే అయిపోయింది, అందరు సంతోషం ఉండు.
జనం ఎందుకు వచ్చిండ్రు, ఏం సంగతి, వానికి ఎంత బాధ ఉండే పట్టుకొచ్చిండు.
ఆడికి వచ్చి చూసినా పోయినా అందరికి వచ్చినాడు.
ఒక ఎకరానికి ఇరవై ఐదు వేలు, మూడు ఎకరాలు మక్తావు చేసిన నేను, మూడు ఎకరాలు మక్తావు చేసిన నలభై ఎనిమిది వేలు పెట్టుబడి పెట్టిన.
ఎకరానికి
అగో మొత్తం అగో అట్ట కొట్టకపోయినా, అగో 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 ఆ డబ్బా కాడ, అక్కడ అగో ఆ డబ్బా కాడ.
మర్చెట్టు కాడ
నాకున్నది ఐదు గుంటల పొలం. ఐదు గుంటల పొలాన్ని పట్టుకొని నేను మూడు ఎకరాల పొలం మక్తావు చేసిన.
మొత్తం.
ఎందుకు చేసి నలభై ఎనిమిది వేలు పెట్టుబడి పెట్టిన నాకేం మిగులుతుంది? ఈయన ఇచ్చే రూపాయిని ఒక గొర్రెదొల్లోనికి సరిపోవు.
ఇక్కడ తెగింది అక్కడైతే గీడ తెగింది అక్కడ గీడ దిగిపోతాడు.
ఆడ ఒలబెట్టి రా పెట్టలేదా, ఆడ ఒలబెట్టి రా పెట్టలేదా, ఆడ ఒలబెట్టి రా పెట్టలేదా?
ఇది కరెక్ట్గా ఎట్లా వాన వెలిసింది, వాన వెలిసినా ఒక అడుగు పోయి ఆడ పోయి గండి కాడ పోయి గండిని చూసి పోతే అందరూ సంతోషం.
ఆ ఒల చూడాలి. నీ ఏంటంటే వచ్చినాం అంటే వచ్చినాం.
రైతులందరూ రమ్మని చెప్తాడు,
ఎందుకే తీరిందంటే దొడ్డ కట్టి అన్నారట. ఇది గుడి గవర్నమెంట్. ఆయన బాగు చేయించినప్పుడు ఎప్పుడు ఆయన వచ్చేది ఎప్పుడు ఈ జనం బతికేది అట్లా. ఇక్కడ కాదు అక్కడ కాదు బోడగుట్ట దాకా పొలాలు నాశనం అయిన వాళ్ళు ఉన్నారు. గుంట భూమి ఉన్నోడు ఉన్నాడు, అరగుంట భూమి ఉన్నోడు, కూలినాలు చేసుకొని బతికేటోడు. గండి తగింది, గండి చెరువు కట్ట గండి పడ్డది అని అంటే గండి కాడికి పోయి చూడాలి. కానీ ఈ కొత్త కట్ట కాడ ఏమున్నది? ఎందుకయ్యా ఏ వచ్చిండంటే వచ్చిండు, ఎందుకు తీసుకొచ్చిర్రు? అట్టాటోడు రాకుంటూ పోవాలి.
షూక్ టాప్ లెక్క వచ్చిండు, నాలుగు పోదులు పెట్టి పుడ దిగి
నాలుగు పోదులు పెట్టిర్రు, ఫోటో దిగిర్రు, కథం అంతే. ఇక ఎందుకు వచ్చినట్టు? కట్ట
అయిపోయింది.
మీ పేరు?
సుదర్శన్.
ఇంటి పేరు?
ఎట్లాగా వచ్చిండు.
భోగి.
ఒక పది నిమిషాలు గాడికి పోతే కట్ట వస్తుంది కదా, కట్ట సమాజం కట్ట పడుతుంది, మనకి గండి పడుతుంది, కట్ట పడుతుంది, అందరికి రైతులు
కట్ట పడుతుంది కదా. ఆడికి పోయి చూస్తే కట్ట ఎట్ట ఎంత ఉన్నది, ఎంత తెగిన కాడ చూడాలనా? ఏంటంటే బురదం కొమ్ముకొచ్చినాం, బంధం చెరువు కాడికి వచ్చినాం, పోయినాం అంతే. ఏమని
తాడి చెట్టు
కట్ట తెగిన కాడికి పోవాలి, ఆడ చూడాలి, రావాలి.
గీడి దాకా వచ్చి గిట్లా చూసుకొని పోతే ఆడ దాకా ఎట్లాగా వర్షం వచ్చింది.
ఏంటంటే అలుగు చూసిండు కథ, ఒక్క అలుగుతోటే అయిపోయిందా?
Please subscribe the T G twenty four T V.
T G twenty four के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
T G twenty four T V subscribe చేయండి.
Subscribe the T G twenty-four channel and uh, give a support to this T V channel.
Hello everyone, please subscribe T G twenty-four T V. Thank you so much.
T G twenty four T V అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.